పూలు అయితే తెచ్చాం కదా ఊరిని ఇంకా, అందుకని చెప్పేసి ఈరోజు సోమవారం అన్నమాట, కార్తీక సోమవారం కదా. దేవుడికి అయితే కొన్ని కుట్టి వేద్దామని చెప్పేసి అన్ని పూలు అయితే కడుతున్నాను అనమాట. పిల్లలు ఉన్నారా ఇద్దరు, ఒక్కొక్క దారం ఇవ్వరు చూసారా, దారం ఇవ్వరు, పూలు ఇవ్వరు, అన్ని లాక్కొని లాక్కొని పోతున్నారు అనమాట. ఎనీవే ఇవన్నీ పూలు అనమాట. మేము మొన్న వీక్ వచ్చాం కదా, రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. అందుకని చెప్పేసి కింద మొత్తం పడేస్తుండే బాబు అయితే. కింద పట్టరా నాన్న అంటే కొన్ని కొన్ని అటు ఇటు ఉండేవి ఇచ్చేస్తున్నా, మంచిగా ఉండేటివన్నీ కట్టేసి లక్ష్మీ ఫోటోకి అట్లనే కొన్ని కొన్ని ఫొటోస్కి పూలు అయితే పెడదామని ఈరోజు డిసైడ్ అయిపోయాను అన్నమాట. నేను ఎలా పూలు కుడతాను అనమాట మీతో కూడా షేర్ చేసుకోవాలని అనిపించింది. స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ నా కోసం ఒక చిన్న లైక్ అయితే వేసేసేయండి, రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట మీన్ ఇంకా. ఎందుకంటే మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, ఇంకా కొంతమంది చూడగలుగుతారు. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంటుంది. మీ మీ నా మీద అభిమానం మీకు ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీ మీద ఉన్ నా మీద ఉండే మీ అభిమానానికి ఒక గుర్తింపు వచ్చేసింది అనమాట. మనకి గుర్తింపు చూసారా, ఇద్దరు ఇట్లా చేస్తుంటాడు అనమాట. గుర్తింపు ఏంటంటే తెలుసు కదా, ఫస్ట్ పేమెంట్ వచ్చింది మన ఛానల్కి అని. ఎవరైనా చూడుకో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను అనమాట. ఇదన్నమాట. పూలైతే కుట్టేశాను చూసారా ఎంత మంచిగా కుట్టాను. ఎందుకంటే అవి చిన్నగా ఉన్నాయి అందుకని కుట్టలేకపోయాను. ఇట్లా తొట్టెల్లో నేను తొట్టెలు తొట్టెలు తుంచాను అనమాట పూలైతే. ఎందుకంటే దేవుడికి పెట్టడానికి గ్రిప్పులా ఉంటుందని మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం. తొట్టెల్లా తుంచితే దేవుడికి సింగిల్గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఆ ఐడియాతోనే పూలు తుంచేటప్పుడే తొట్టెలతో కూడా తుంచాను. ఇప్పుడు తొట్టెలు ఉన్నాయి కాబట్టి ఈజీగా పెట్టుకోవచ్చు. పూలు ఇన్ని అయితే కుట్టాను లక్ష్మీదేవికి, తొట్టెలు లేనివన్నీ అలానే పెట్టాను. మళ్ళీ ఇంకొకసారి కుట్టి వేయచ్చు అని చెప్పేసి అలానే పెట్టాను. ఇక బాబు చూసారా, అమ్మ నాకు ఇవ్వ పూలదండ అంటుండనమాట. ఆడుకోవడానికి ఏమన్నా నేను కుట్టింది దేవుడి కోసం కదా, వాడు అస్సలు ఒక నిమిషం ఆగడం లేదు, తీమా తీమా అంటుండనమాట. చూసారా, తొట్టాలు ఉంటే మనకి ఎంత యూజ్ ఉంటుంది అనమాట. ఇంకొక విధంగా కూడా యూజ్ చేయొచ్చు తొట్టాలు లేనివి. ఎప్పుడైనా నెక్స్ట్ టైం నేను తొట్టాలు లేని పూలు నా దగ్గర ఉంటే నేను మీతో చూపిస్తాను ఎలా తొట్టెలు లేని మనము పూలు పెట్టుకోవాలని. ఇప్పుడైతే లక్ష్మీ ఫోటోకి ముఖం కనిపించేలా వేయాలన్నమాట. ఎప్పుడైనా ముఖం కనిపించుకోకుండా వేస్తే అది మంచిగా ఉండదన్నమాట. నాకు ఎందుకో లక్ష్మీదేవి అంటే చాలా అభిమానం పెరిగిపోయింది ఎన్ని సంవత్సరాల్లో ఇప్పుడు అనమాట. అట్లా ఉంటుందన్నమాట. ఎప్పుడు లక్ష్మికి అట్లా ఫోటోలు పూలు పెడుతూనే ఉండాలనిపిస్తుంది. ఎప్పుడైతే ఓవరాల్ రెడీ అయిపోయాను అనమాట. ఈజీగా ఒక సింపుల్ హెయిర్ స్టైల్ అయితే వేసుకున్నాం. మా వారు ఎప్పుడు మిడిల్ పాపిడి తీసుకో అంటుంటారు, అందుకని మిడిల్ పాపిడితో జడ అయితే వేసేసుకొని లక్ష్మీదేవికి ఫోటో పూలన్నీ పెట్టేసి మంచిగా నేను కూడా రెడీ అయిపోయినా. ఎందుకంటే లైవ్ పెట్టడానికి అనమాట. ఎవరైనా మన లైవ్ మన వీడియోస్ చూసేవాళ్ళు ఎవరైనా లైవ్ పెడుతుంటానండి, నోటిఫికేషన్ వస్తే అప్పుడప్పుడు లైవ్కి రండి. ఎందుకంటే లైవ్లో మనం ఈజీగా మాట్లాడుకోవచ్చు అనమాట మనతో. అందుకని చెప్పేసి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఊరిని ఇంకా వచ్చి టూ డేస్ అయిపోయింది, మస్తు టైర్డ్ అనమాట. రెస్ట్ తీసుకోవడానికి అవ్వడం లేదనమాట. ఎట్లా ఉండే పనులు అట్లనే ఉండే, ఎక్కడ ఏం పని చేయాలో కూడా అర్థం కాలే. ఎందుకంటే వీడియో ఎడిటింగ్లు ఉన్నాయి, అట్లనే ఇంట్లో పనులు, పిల్లలు, దేవుడా వద్దురా నాయన అన్నట్లు ఉంటుందన్నమాట. ఎనీవే మన పని మనం చేసుకోవడం తప్పులేదు కదా. లక్ష్మీదేవి కళకళలాడుతుంది. యాక్చువల్లీ లక్ష్మీదేవికి చెండు పూలు వేయడానికి నాకు అస్సలు ఇష్టం లేదనమాట. ఎందుకంటే మేము మా చేతులారా బీక్కొచ్చాం కాబట్టి ఇక వే వేసాను అంతే. ఇక్కడ ఎక్కడైనా కానీ నేను ఎప్పుడన్నా కానీ చెండు పూలు తెచ్చి అస్సలు వేయను. అమ్మవారికి ఎక్కువ మల్లెపూలు కానీ చామంతులు కానీ అట్లా తెచ్చేస్తా. కానీ చెండు పూలు ఇష్టం లేదని కాదు, దేవుడికి అన్నీ ఎక్కుతాయి. కానీ ఎందుకో నాకు గిల్టీ ఫీలింగ్ అనమాట, మనమే పెట్టుకోను అమ్మవారికి ఎందుకు వేయాలని. కానీ మన తోటలో మనం వేసిన పూలు బీక్కొచ్చాం కాబట్టి పెడుతున్నా అంతేగాని చెండు పూలు అది ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది అప్పుడే. కంకిలు అయితే ఎన్ని విధాలుగా తిన్నామండి అసలుకి, దేవుడా. మా వారైతే కంకిలు తెచ్చినప్పుడు రోజు ఇంకా రోజు ఇట్లా కాల్చడం కాల్చడం కాల్చడం. కానీ నేనే వీడియో తీయలేకపోయినాను. ఇంకా స్టిల్ ఇది ఒక్కటి అయిపోతే ఇంకా రెండు ఉన్నాయి. ఆ రెండు ఏం చేస్తాడో నెక్స్ట్ చూడాలన్నమాట. ఇదైతే ఇప్పుడు ఒక కాల్చేసి దానికి ఉప్పు నిమ్మకాయ అయితే తగిలిస్తున్నారనమాట మా వారు, నా కూతురు. అసలు ఇంకా కాల్చిన మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట కంకిలు ఇలా కాల్చినవి కానీ ఉడకబెట్టినవి కానీ. తెచ్చినప్పుడు ఇంకా మొత్తం అన్నీ ఇట్లా కాల్చడానికి అయిపోయింది. మూడు భాగాలు చేశారనమాట. నాకైతే చిన్నది, మా వారికి నా కొడుకు నా కూతురుకైతే అయితే పెద్దది. ఆ చివరి ఉండేది నాకు అనమాట. ఎందుకంటే ఇక వాళ్ళు బాగుంటే చాలు, ఇక నాదేముందండి చెప్పండి. నేను ఎలా ఏది ఉన్నా కానీ తినేసి అడ్జస్ట్ అయిపోతా. కానీ వాళ్ళు బాగుంటే చాలా అనిపిస్తుంది. అందుకని ఎప్పుడు వచ్చినా నాకు ఆ తోకనే ఇస్తారనమాట. నా కూతురు ఇక్కడ టమోటాలు కట్ చేస్తుంది. ఎందుకు కట్ చేస్తుందో ఏంటి అని మీకే అర్థమవుతుంది చూడండి. టమోటాస్ అయితే మొత్తం అన్ని నీట్ కట్ చేసి బెండకాయ బజ్జీ చేయడానికి అనమాట. ఎవరికైనా బెండకాయ బజ్జీ తెలుసా? మా ఇంట్లో అయితే మా వారికి కూడా ఇష్టం అంటే లైక్ చేస్తారనమాట. నాకు కూడా చాలా ఇష్టము. అందుకని చెప్పేసి మా పాప ఇదో మిర్చి, ఆనియన్స్, అట్లనే టమోటాలు అన్నీ కట్ చేసి ఇందులో వేసేస్తుంది. ఇప్పుడైతే మంచిగా ఇక ఇంకా ఇంకా టమోటా ఇంకా తను ఇప్పుడు ఇప్పుడే నేర్చుకుంటుంది అనమాట. ఇవ్వమ్మా ఇవ్వమ్మా అని. తను చూసారా, ఇవ్వంటే నాకు అస్సలు ఇవ్వడం లేదనమాట. తనే కట్ చేస్తుంది. బెండకాయలు చూసారా పొట్టు ఎలా తీస్తుందో, దాన్ని ఇట్లా తీసుకు పెట్టుకుంది. పెట్టుకొని ఇక ఇంకా చిన్న చిన్నగా అన్నీ కట్ చేయడానికి ఇక స్టార్ట్ చేయాలి. బెండకాయ బజ్జీ అయితే ఇంకా తనకి ఇప్పుడిప్పుడే కదా, ఇక తను కూడా మంచిగా నేర్చుకున్నట్లు ఉంటుంది అని చెప్పేసి నేనే ఇక చెప్పాలి కదా మన పిల్లలకి, మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు చెప్పండి. మా పాప అయితే ఇక్కడ కట్ చేస్తుంది అనమాట బెండకాయల్ని. I mean ladies finger అంటారు కదా, అవి అన్నమాట ఇవి. బెండకాయ బజ్జీ చూసారా ఎలా నిగనిగలాడుతున్నాయి బెండకాయలు. చాలా వంటలు వచ్చండి, ఏం చేయాలి నాకు ఈ పిల్లలతో పెట్టడానికి టైం కుదరదు అంతేగాని ఇక అట్లట్లే చిన్న చిన్నగా అయిపోతుంటుంది ఇక జీవితం, ఇక ఏం చేయాలి. బెండకాయ బజ్జీ అయితే నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. సంగటి నేను I mean సంగటి ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎందుకంటే మనం కాల్చి చేయడానికంటే అప్పుడు పూర్వకాలంలో అట్లా చేసేవారు, కాల్చి సంగటి చేసే అట్లా. ఇదో తెల్లవాయలు కూడా వేసేసాను అనమాట. బెండకాయలు కూడా ఫస్ట్లో ఎలా తప్పు చేసామన్నమాట మేము, ఫస్ట్లో బెండకాయలు వేయాలి, తర్వాత దానిపైన టమోటాలు వేయాలి. అందుకని మొత్తం అన్నీ బయటికి తీసేసి మళ్ళీ అందులోకి బెండకాయలు వేసి తర్వాత టమోటా, మిర్చి, తెల్లవాయలు ఇక వేసేస్తున్నా. ఇంకా ఇందులోకి ఏమేమి యాడ్ చేసుకోవాలి అంటే ఎక్కువ ఏం పెట్టాల్సిన అవసరం లేదు. విజిల్ కూడా, విజిల్ ఉంటే విజిల్ పెట్టచ్చు, ఒకే ఒక విజిల్ అంతేనండి, ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూడండి మా బావ ఎట్లా చేయబెడుతున్నాడు. ఒకే ఒక ఆనియన్ కట్ చేసి వేసాను, ఒక తెల్లవాయలు, ఆనియన్, టమోటా వేసేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు, చింతపండు, కొంచెం ఆయిల్ వేసేసి వాటర్ వేయాలన్నమాట. ఆయిల్ వేసే దాని మీదకి ఆయిల్ వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఆయిల్ ఎక్కువ వాటర్ వేయకండి, మనం అంత వంచుకునే రసమేమి ఉండదు కాబట్టి జస్ట్ ఒక గ్లాస్ యాడ్ చేస్తే చాలు. చూసారా, ఒకే ఒక గ్లాసు ఆయిల్ వేసేసాను అనమాట. ఇందులోకి ఆయిల్ వేసేసి జస్ట్ ఇక మనం గ్యాస్ మీద పెట్టేసుకోవడమే అంతే. నేనైతే మూత పెట్టడం లేదు దీనికి, మూత పెట్టినా కూడా బాగుంటుంది, ఒకే ఒక విజిలే కదా, మూత పెడితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇక దించేసుకొని ఇట్లా రామేసుకోవడం అంతే. నిజంగా ఇంత టే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి కానీ అద్భుతం అనమాట, చాలా బాగుంటుంది. నిజంగా చెప్పాలంటే సూపర్ ఉంటుంది అనమాట బెండకాయ బజ్జీ. మా వారికి బెండకాయ బజ్జీ చేసినప్పుడు కారం ఎక్కువ వేస్తే చాలా ఇష్టంగా తింటారు అనమాట. ఎందుకంటే వద్దొద్దన్నా ఇక మనం ఇంకా రెండు ముద్దలు ఎక్కువే తింటాము, అంత బాగుంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇక పోపు అయితే పెట్టేసాను అనమాట. అంత నీళ్లుగా లేదు చూడండి, మనకి మీడియంగా ఉంది. సంగటి చేసుకున్నాను అనమాట. మై నాకైతే చాలా ఇష్టం అండి, అసలు రోజు సంగటి ఉండ తినేస్తాను అనమాట, అంత బాగా. మా వారైతే సంగటి చాలా బాగా చేస్తారు. ఇక మా వారి మా వారి చేత చేయించుకున్నా, నేను నా కొడుకు ఇద్దరము సంగటి ఫేవరెట్ అన్న. మాకు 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 ఎందుకో తెలీదు, నా కొడుకుకు తినిపించి మళ్ళీ నేను తింటున్నా. మీరు కూడా అందరూ తిందాం రండి. బెండకాయ బజ్జీలో ఉండే చపాతీ కూడా బాగుంటుందండి ఇది. చపాతీ, అన్నం, సంగటి, దోశలో కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోకి. Thank you so much.